Welcome to A V R news. వార్తలు చదువుతున్నది రిజ్వాన్ అహ్మద్. తిరుపతి జిల్లా బీజేపీ నూతన అధ్యక్షుడిగా సామంచి శ్రీనివాసులు ఏకగ్రీవ ఎన్నిక. నూతన జిల్లా అధ్యక్షులు సామంచి శ్రీనివాసులకి ఘనంగా పుష్పమాలతో సన్మానించిన కోలా ఆనంద్.
పార్టీలో కూడా ఈ యొక్క సిద్ధాంతపరంగా ఒక ఎన్నిక పరంగా నియమ నిబంధనగా ఈ యొక్క కార్యక్రమం జరగదు. అటు మండల అధ్యక్షులు కావచ్చు, అదేవిధంగా జిల్లా అధ్యక్షులు కావచ్చు, రాష్ట్ర అధ్యక్షులు కావచ్చు, జాతీయ అధ్యక్షులు కూడా, ఇవన్నీ కూడా మండల అధ్యక్షులు పూర్తయినాయి. ఇప్పుడు జిల్లా అధ్యక్షులు ఈ రోజుతో పూర్తవుతుంది. అదేవిధంగా త్వరలో రాష్ట్ర అధ్యక్షులు, తర్వాత జాతీయ అధ్యక్షులు. ఇది భారతీయ జనతా పార్టీ ఉన్నటువంటి ఒక గొప్ప సిద్ధాంతపరమైన పరిస్థితి పార్టీ పరంగా. మరి అదే రకంగా ఇంతకుముందు మన జిల్లా కొత్త జిల్లా తిరుపతి జిల్లా ఏర్పడినాక మన దయాకర్ రెడ్డి అధ్యక్షతన, అంటే నేను చాలా జిల్లాల్లో ఇన్ఛార్జిగా పనిచేశాను, రాష్ట్రంలో అన్నీ కూడా తిరగడం జరిగింది. కానీ తిరుపతిలో ఉన్నటువంటి వాతావరణము ప్రతి ఒక్కరూ కూడా, ఎందుకంటే కొత్తగా ఏర్పడిన జిల్లాలో పూర్తిగా సహాయ సహకారాలు ఎవ్వరు కూడా ఏ ఒక్క వేరే ఉద్దేశం లేకుండా, వేరే ఆలోచన లేకుండా మన జిల్లాని పార్టీ పరంగా అభివృద్ధి పరంగా ముందుకు తీసుకొని పోయినారు దయాకర్ రెడ్డి గారికి. నేను ఈ సభాముఖంగా దయాకర్ రెడ్డి గారిని ప్రత్యేకమైనటువంటి అభినందనలు అభినందనలు తెలియజేస్తున్నాను. ఈ రోజు అటు రాష్ట్ర పార్టీ, జాతీయ పార్టీ పెద్దలందరూ కూడా నిర్ణయం తీసుకుని, ఎందుకంటే తిరుపతి ఒక ఒక ప్రత్యేకమైన స్థానం ఉన్నటువంటి జిల్లా ఇది. ఈ తిరుపతి జిల్లాకి రాష్ట్రంలో రాష్ట్ర అధ్యక్షులు ఏ స్థాయిలో ఉంటారో అదే రకంగా తిరుపతి జిల్లా నేను ఏం చెప్తున్నానంటే అదే రకమైనటువంటి వాల్యూ ఉన్నటువంటి జిల్లా అని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను. ఆ యొక్క జిల్లాలో ఈరోజు మన సామంచి శ్రీను ఎన్నిక కావడం, నేను ఈ సభాముఖంగా సామంచి శ్రీనుని నేను అభినందనలు తెలియజేస్తున్నాను.